K R Babu అండి. మీకు వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో మంచి ఇండివిజువల్ హౌస్, డూప్లెక్స్ హౌస్, అపార్ట్మెంట్ flat తీసుకోవాలని ఎప్పటి నుండో ఆలోచించి ఆలోచించి మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే మరికెందుకు ఆలస్యం, మమ్మల్ని ఒకసారి ఫాలో అవ్వండి. మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్లు, డూప్లెక్స్ హౌస్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు మనం కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతుంటాం, సేల్ కూడా చేస్తుంటాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీస్ కావాలంటే ఇప్పుడే మా ఛానల్ని అప్రోచ్ అవ్వి మీకు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టానండి. అవన్నీ వెరిఫై చేసుకుని ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా, లేదు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్న వుడా ఫ్లాట్స్ మనకి తగరపువలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిభీమవరం అన్ని ఏరియాలో, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాల్లో ఇప్పుడే ఇల్లు కట్టుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్న 40 feet roads, electricity, water supply, plantation, parks, club house అన్ని సదుపాయాలు ఉన్న ఉడా లేఅవుట్లు కూడా ఉన్నాయి. అందులో కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్న ఇస్తాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీస్.